చిన్న పాప వచ్చింది. పాప మాట్లాడు, పాప ఏమన్నా చెప్పు, ఏమన్నా చెప్పు, మాట్లాడు.
అమ్మ అమ్మ, ఇది ఎవరు ఫంక్షన్?
ఎవరి ఫంక్షన్ నీకు తెలియదా? ఫంక్షన్ ఎవరిది అని తెలియకుండా ఎట్లా వచ్చినావు పాప నువ్వు?
ఎవరిది?
ఫంక్షన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏం తెలుసా? ఫంక్షన్ ఎవరిదన్నా కానీ మనం ఎట్లా రెడీ అవ్వాలనుకుంటాం అట్లా రెడీ అవ్వాలి అంతే. మనం ఏం ఫోటోలు తీసుకోవాలనుకున్నామో ఆ ఫోటోలు తీసుకోవాలి అంతే. అర్థమైందా? ఫంక్షన్ ఎవరిదైతే మనకేం సంబంధం? ఈరోజు మన ఇంట్లో seemantham చేస్తున్నాం. ఎవరికి అంటే వాణి చాలా చాలా క్లోజ్ అనమాట. సో నన్ను అక్కలాగా చూసుకుంటుంది, నేను అది నాకు చెల్లియే. సో సింపుల్గా seemantham చేద్దాం అనుకున్నాను, బట్ మన వాళ్ళందరినీ పిలిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం. కంప్లీట్గా చేస్తున్నాం అనమాట. పొద్దున్నే డెకరేషన్కి పిలిచాము. సింపుల్ డెకరేషన్, మధ్యలో వినాయకుడు వస్తాడు. సో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే మార్నింగ్ ఎగ్జాక్ట్లీ 8 అవుతుంది. 10:30కి ముహూర్తం. యాక్చువల్గా 10:30 లోపల పెట్టాలి. ఈరోజు ఫ్రైడే, రాహుకాలం ఉంది అన్నారు. సో ఫస్ట్ ఒకసారి 10:30 లోపల స్వీట్ నోట్లో పెట్టేసి చీట కట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత 12 తర్వాత చేసుకుందామని మమ్మీ వాళ్ళు అన్నారు. సో మీరు కూడా ఉంటే బాగుంటుంది, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి అని చెప్పేసి చిన్న వీడియో అనమాట. సో ఫాలో అవుతూ ఉండండి, అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఇక్కడ పైన ఏమో రజిత వచ్చింది, నా హెయిర్ స్టైలిస్ట్, మీ అందరికి తెలుసు కదా. సో తనతో చేయిస్తున్నాను అనమాట. పూల జడ వేయిద్దాం అనుకొని నేను చెప్పాను. అతనేమో ఇది తీసుకొచ్చాడు, వాణి ఏమో ఇది ఓల్డ్ ఫ్యాషన్, నాకు వద్దక్క, నేను మల్లెపూలతో వేయించుకుంటా అని అనింది. సరేలేవే, నీకు నచ్చింది వేసుకో, అసలు కాంప్రమైజ్ అవ్వకు, నీకు ఏది నచ్చితే అదే వేసుకో, ఇది ఇష్టం లేకపోతే వేసుకోకని చెప్పా. అప్పుడు నవ్వడం స్టార్ట్ చేసి,
లేదు, లాస్ట్లో ఫైనల్ చేసుకుంటా. ఫస్ట్ పెట్టుకొని చూసుకొని లెంత్ తక్కువ ఇచ్చాడు.
ఏదేమైనా సరే నీకు ఏది నచ్చితే అదే వేసుకో, ఇప్పుడు ఎవరేమంటున్నారు. సో ఇట్లా నడుస్తుంది అనమాట. ఫస్ట్ స్ట్రైట్నింగ్ చేసి క్రింప్ చేసినావు కదా, క్రింపింగ్ చేసి అయినా తిక్కుంటుంది వాణి హెయిర్ చాలా.
లైట్గా చేశాను, ఏం బాగా చేయలేదు. బాగుంది, గ్రోత్ ఎక్కువ ఉంది ఫ్రంట్లో, బ్యాక్ కూడా బాగుంది.
ప్రెగ్నెన్సీలో మంచిగా ఉంటుంది అందరికీ జుట్టు, తర్వాత వాళ్ళు పాలు తాగేటప్పుడు ఊడిపోతుంది.
అవునా?
బేసిక్గా టాబ్లెట్స్ మానేస్తాం కదా తర్వాత, ఐరన్ కాల్షియంవి అండ్ ఫుడ్ అంత ఇంటేక్ ఉండదు.
విటమిన్ ట్యాబ్లెట్స్ అవి మానేసి.
ఓకే.
ఇప్పుడున్నంత ప్రాపర్ డైట్ అప్పుడు ఉండదు కాబట్టి ఉడుతుంది అంతే. ఊ కొడితే ఊసిపోతుంది అదంతా కాదు.
సో ఇట్లా నడుస్తుంది, హెయిర్ స్టైల్ చేస్తుంది.
జ్యువెలరీ కూడా ఆల్టర్నేట్గా సెలెక్ట్ చేసుకుంటాం.
జ్యువెలరీ ఏమో తీసుకొచ్చుకున్నట్టున్నావు కదా వాణి. యాక్చువల్లీ నేను చీర తెచ్చిన, చీరకి టాజిల్స్ అవి ఇవేవో వేపిస్తుంటే ఆమె ఇంకా తేలేదు.
వచ్చిన తర్వాత మ్యాచ్ చేసి స్వప్నాక నార్మల్వే చౌకర్స్ అవి కొంచెం గోల్డ్ నీకు ఇచ్చాక లోపల పెట్టమని ఇలా పుషాల్స్వి నీ దగ్గర ఉన్నాయి తీసి ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం.
అసలు ఏం తెచ్చినావు సెట్స్? చౌకర్ సెట్. అవును అంతే, గోల్డ్ లోపల పెట్టేసుకుందాం, ఎందుకు గోల్డ్ చాలా ఇవి ఉన్నాయి, ఇవే వేసుకోవడం బెస్ట్.
సరే,
ఫస్ట్ తిందాం, తిన్నాక ఏదో ఒకటి సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇవి జ్యువెలరీ సెట్ చేద్దాం. నిన్న నీట్గా సర్దేసిన, ఎక్కడ ఎక్కడ పెట్టినా ఒక్క నిమిషంలో ఎట్లయిపోయింది చూడు.
ఫంక్షన్ అయిపోయినాక నీకు ఫుల్ పని ఉంటుంది.
ఏం పర్లేదులే. ఏంటి రజా, ముందుకే అటు ఇటు తీసిన తర్వాత ఇప్పుడు సౌరం వేయడానికా ఇది?
లేదు లేదు, మిడిల్ పఫ్ పెడుతున్నాను.
మిడిల్ పఫ్ పెడుతున్నావా?
సవరం వేయడానికి నేను చెప్తాను. ఇంకా
ట్రెడిషనల్ అయితే రజిత సూపర్ వేస్తుంది అసలు. మా దాంట్లో ఎవరికి ఏమైనా కూడా రజితానే పిలుస్తాం. సరిత వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా వాళ్ళ అత్తమ్మ రజిత రాంది జుట్లేనియదు. తిక్కు ఉండాలి అసలు జుట్టు, అప్పుడు ఏది వేసినా మంచిగా ఉంటుంది.
వాల్యూమ్ లేకుండా చాలామంది ఏమంటారంటే,
సవరం యాడ్ చేస్తా చూపిస్తారా సవరాన్ని కూడా?
ఏంటి వాణి?
వాల్యూమ్ లేకుండా జుట్టు నాకు ఇట్లా కావాలి అట్లా కావాలి అని గూగుల్ ఫొటోస్ తీసి చూపిస్తారు చూడు. అసలు ఫ్రంట్ వాల్యూమే లేకుంటే ఏం చేయలేం అసలు.
ఇంకా అప్పుడు మా తిప్పలేదో మేము పడుతూనే ఉంటాం.
అంటే మ్యాక్సిమం హెయిర్ డ్రెస్సర్ చేతిలో ఉన్నంత కవర్ చేయగలుగుతారు, వాళ్ళు కూడా కవర్ చేయలేదు అంటే ఇంక అంతే.
సవరం ఇలా యాడ్ చేసుకోవాలి.
ఇట్లా కొంచెం తీసి అల్లుతే రజిత నొప్పి రాదా?
రాదు రాదు, ఇట్లా అయితేనే మనకు గ్రిప్ ఉంటుంది సవరం, లేకపోతే జారిపోతూ ఉంటుంది.
నువ్వు కూడా వెళ్తావు కదా వాణి మేకప్స్కి అటు ఇటు, సో అసలు జుట్టే ఉండదు కానీ ఇదే అదే అని అడుగుతారా?
అవునక్క. ఫ్రంట్ అసలు జుట్టు ఉండదు, ఇక్కడ ఎందుకు ఇట్లా వచ్చింది, ఇటు ఎందుకు తక్కువ అయింది అంటారు. తక్కువ అయింది అంటే జుట్టు ఉండాలి కదా అక్కడ.
ఇంకా అప్పుడు మనం మన తిప్పలు మనం పడాలి, ఇంకేదోలాగా చెయ్యాలి.
కాదక్క, ఎంత తిప్పలు పడినా ఎంత పర్సెంట్ కవర్ చేయగలుగుతాం ఆర్టిఫిషియల్గా?
అవును కరెక్టే. అంతే. దీన్ని అల్లుతున్నావా?
అది వాళ్ళు కూడా అర్థం చేసుకుంటే.
ఇంకా యాడ్ చేసుకున్నాం అనుకో మనకు గ్రిప్ ఉంటుంది, అసలు జారదు, బాగుంటుంది.
ఓహో, అన్లకేళ్ళి తీసి అల్లుతావా నువ్వు? నాకు చాలాసార్లు వేసినావు కానీ నాకు తెలియదు అనమాట ఇట్లా.
మీ జుట్టుకు మామూలుగా ఇది పెట్టి అల్లామనుకో అది కింద పడిపోతుంది, అది ఆగదు కదా.
సో ఇప్పుడు మొత్తం మీద అల్లుతావా ఇక?
ఇట్లా అల్తేనే మీకు గ్రిప్ ఉంటుంది. షార్ట్ అయ్యారు కదా, అప్పుడు ఇంకా నేను రబ్బర్ కూడా వేస్తాను జారకుండా.
పఫ్ పెడుతుంది, మిడిల్ పఫ్ చూడండి. బ్యాక్ హోమ్ చేస్తే మంచిగా వస్తుంది అనమాట, నించుంటుంది అట్లా. హాయ్ యశ్ వచ్చింది. డ్రెస్ బాగుంది పాప,
Thank you.
చీర కట్టుకోలేదా?
చీర కట్టుకుంటుంది ఇప్పుడు. కింద డెకరేషన్ జరుగుతుంది, నేను వాణి దగ్గర ఉన్నా హెల్ప్ చేస్తున్నా. డెకరేషన్ అంతా మీకు యశు కవర్ చేస్తుంది. చెప్పు పో పాప, బాయ్, టేక్ కేర్.
బాయ్. ఓయ్, ఈ పిల్ల ఎదురొచ్చింది.
ఎవరొచ్చి
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. వావ్, నైస్ ఉంది కదా బొజ్జ గణపయ్య. పైన పప్పు మాట్లాడుతూ ఉండుంటుంది నాకు తెలిసి.
భయ్యా ఇంకెంతసేపట్లో అయిపోతుంది?
అయిపోయింది మేడం.
ఏం చేస్తుంది ఇక్కడ?
ఇగో ఇక్కడ
సెటప్ మార్చు.
సెటప్ మార్చిన, ఎందుకు అంటే అక్కడ లైటింగ్ సరిగా లేదు అండ్ కదలడానికి కంఫర్ట్ లేదు. ఇది కూడా మన ఇల్లే. ఈ బెడ్రూమ్ నుండి ఇక్కడికి అటాచ్. నేను మైక్ పెట్టుకుంటా, మీకు వినిపించదు. ఇక్కడ ప్రసన్న ఉంది. ఇది నా బెడ్రూమ్ నుండి ఇట్లా డోర్ అటాచ్ అనమాట. ఎప్పుడు హోమ్ టూర్ హోమ్ టూర్ అడుగుతుంటే ఎందుకు చేయట్లేదు అంటే మొత్తం కలర్స్ వేయిద్దామని ప్లానింగ్. వీరాకి పైకి వచ్చాయి నాన్న, ఇక్కడ పెడదాం. బాగుంది నీ కోటు. అయితే అక్కడ సరిగ్గా వేయడానికి రావట్లేదు అని చెప్పి ఇటు షిఫ్ట్ చేసామన్నమాట.
ఇది ఓకేనా? ఇంకొకటి చూపిస్తాను.
మా ప్రసన్న, నీ కోటు బాగుంది. ఫంక్షన్ అంతా వీరా చేతుల మీదుగా నడిపిస్తున్నాడు. మా ఆయన అయితే హ్యాపీగా ఇప్పుడు లేచి టీ తాగుతున్నాడు. దా రండి. ఏమైందిరా గులుక్కుంటున్నావు నీలో నువ్వు? మాట్లాడు గట్టిగా. మొత్తం
టీ నాకు ఇవ్వలేదు పొద్దున ఎప్పుడు వచ్చిన.
టిఫినా టీయా?
టీ టీ
నాకు కూడా ఇప్పుడేనా?
వద్దులే, లింగంపల్లి పోయేస్తా, పూలు అవి తీసుకుని వస్తా. ఒక పని అయిపోతుంది కదా మళ్ళీ పొద్దున్న.
నిన్నటి నుండి ప్రతి ఒక్కటి మా వీరబాబాయ్ చూసుకుంటున్నాడు అసలు నిజంగా. పొద్దున్నే
నువ్వు చూసుకోవడం మనకి ఇన్విటేషన్ కావాలి మరి. టిఫిన్ తీసుకొచ్చేసి తిన, ఆకలి వేస్తున్నావు కదా.
దా తీసుకొస్తా, కట్ చేయి. అంటే మేము టిఫిన్ తిన్నాక మళ్ళీ మాట్లాడతామండి.
ఇడ్లీ తింటున్నావా?
ఎవరికి ఏం కావాలో రండి. బ్రేక్ఫాస్ట్ ఇంట్లో అయితే చేయలేదు, తెప్పించాను.
ఏమనుకోవద్దు, కొన్ని టవల్స్ అట్లా ఉంటాయి.
తీసేస్తున్నా, అనుకునేది ఏముందిలే కానీ ఇంట్లో ఫంక్షన్ అంటే ఇట్లానే ఉంటుంది కదా, ఫుల్ హడావిడి. నా మైక్ కూడా యశు పెట్టుకుని రెండు మైకులు కవర్ చేస్తాను. మా ఇంట్లో అంటే ఆర్గనైజ్డ్గా ఏదో మీరు వీడియో చేస్తున్నాం కదా అని ప్లాన్గా అట్లే ఉంటుంది, న్యాచురల్గా ఎట్లా ఉంటామో అట్లనే చూపిస్తాం.
తిని
వచ్చింది మా బుడ్డి పిల్ల వచ్చేసింది. ఏం పాప స్కూల్ పోలే?
పులి అందుకే.
ఎందుకు? అందుకే అంటే ఎందుకు, ఏం చేసినా డుమ్మా కొట్టినావా?
దుమ్మ కట్టినా.
నాన్న అడిగిండు కదా నువ్వు స్కూల్ పో అన్నాడు కదా, నువ్వేం చెప్పినావు మా నాన్నకి?
ఏం రూపాయలు దుమ్మ కట్టినాను.
డుమ్మ కొడతా అన్నావా? ప్లీజ్ అబ్బా నాన్న ప్లీజ్ అన్నావా?
అలానే నేను నీ దగ్గరికి రా, చేపలు కూర్చొని మాట్లాడతా.
సోఫాలో కూర్చొని మాట్లాడతావా? పాప ఇది చూడు, సేమ్ సేమ్.
ఇదిగోనా, నీకెందుకు ఇస్తే పోండి?
నాకు ఎందుకు అంత బాగుందంటే అంత బాగుంది అందుకే.
నాకు కూడా ఇస్తే పోండి.
నీకు సూపర్ ఉంది. నీ రెడ్ లంగా అయితే మస్తు మంచిగా ఉంది పాప.
నాకు లంగా, వైట్ లంగా అంటారు.
అవునా, రెడ్ జాకెటా? ఎంత సూపర్ ఉన్నావు పాప నువ్వు. జుట్టు వేసుకుంటావా?
వేసుకుతా.
ఏం జుట్టు వేసుకుంటావు?
ఇది ఇది చిన్నకి నేను కూడా రెడీ అవుతామా? నన్ను కూడా రెడీ చేయి.
నేను కూడా రెడీ చేయనా? ఎందుకు రెడీ చేయనే? నా బంగారు తల్లివి నువ్వు, నా చిన్న పాపవు నువ్వు, నిన్ను రెడీ చేయకుండా ఎట్లనే?
బాగా రెడీ చేయి.
మంచి రెడీ చేస్తా, సూపర్ రెడీ చేస్తా నేను, ఓకేనా?
ఎట్లా రెడీ చేస్తావు?
ఎట్లా రెడీ చేస్తా అంటే కుందనపు బొమ్మలాగా రెడీ చేస్తా.
ఇది దీంట్లోనా?
దాంతో ఆంటీకి చెప్పు, ఆంటీ నన్ను రెడీ చేయమని చెప్పు.
ఆంటీ నన్ను రెడీ చేయి.
చేయాలా?
ఇప్పుడు అక్కడ పిచ్చి పుల్కాన్ని నన్ను చేస్తుర్రే మీరు అందరు కలిసి.
నిన్ను పిచ్చి పుల్కాలు చేయాలంటే అంత సీన్ ఉండదమ్మా ఎవరికి.
నువ్వు నన్నేమో చేసినట్టు
ఆ పుల్కాలకి బటర్ లేదు ఏం లేదు, ఒట్టి రా డైరెక్ట్ పొయ్యి మీద పెట్టి ఉబ్బిస్తున్నారు. ఇక్కడ చూడండి, నిధి ఎడిటింగ్ చేస్తుంది నా.
బాగా చేసావమ్మా నువ్వు యాక్టింగ్. నువ్వు బాగా చేసావు యాక్టింగ్.
యాక్టింగ్ బాగా చేసావంట.
యాక్టింగ్ ఎక్కడ చేసిందే, అదంతా రియల్.
అమ్మా ఎవరు ఇది?
ఇగో ఇది నీ ముఖం చూపి, మంచిగా పర్పుల్ డ్రెస్, కమ్మలు, బొట్టు అన్నీ పెట్టుకుని, నేనేమో ఇంకా రెడీ టు స్లీప్ అని ఆడ కూర్చుంటే నాతో వీడియో చేయించింది.
ఎవరు
ఆ ఎడిటింగ్లో చూడండి కావాల్సిన జిమ్ముక్కలు అన్నీ ఇస్తుంది మా నిధి.
అమ్మ? ఇది ఎవడు? ఇది ఎవడు?
అయ్యో
అరే ఏంట్రా ఇది?
డెకరేషన్ అయిపోయిందంట, నేను కూడా చూడలేదు, రండి చూద్దాం. అబ్బా భలే ఎర్రగా బాగుంది, బాగుంది కదండి, మంచిగా వచ్చింది. అమ్మ బాగుందా? అమ్మ బాగుంది సాయి, నచ్చింది.
మళ్ళీ చేసుకుంటావా?
వద్దు, అప్పుడు అగో బావ లేకుండే, బావ యూఎస్లో ఉన్నాడని నా seemantham నేను అంత గ్రాండ్గా ఏం చేసుకోలేదు, తూతూ మంత్రంగా చేసుకున్నా.
ఆడపిల్లలు కానీ ఈసారి
సో ఇలా జరిగిందనమాట. డెకరేషన్ అయితే చేసేసాం, అనుకున్నట్టు వచ్చింది కదా మంచి. కొంచెం వినాయకుడు కనిపించట్లేదేమో నా ఫీలింగ్. డోర్ చూడలేదు, అవును డోర్ కూడా చేశారంట, రండి చూద్దాం. బాగుంది, ఓకే. అండ్ ఇటు సైడ్ సింపుల్గా. అయ్యో కానీ ఆకులు ఒకటి అవి తెంపించి పెట్టేస్తే అయిపోతుందేమో కదా, మామిడి ఆకులు.
శుక్రవారం పూట ఉంటుంది.
అయ్యో ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఇది అయిపోయింది కదా, రండి నేను కట్టుకునే చీర చూపిస్తాను మీకు. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ పెట్టాము. రాజీ కవర్లు రాలేవు, వీరబాబుని అడగాలి, కవర్లు తీసుకురాలేడు వాయనం ఇవ్వడానికి. వీరా కవర్లు రాలేవు నాన్న, వాయనం ఇవ్వడానికి కవర్లు తెచ్చాడు. కవర్లు తెచ్చావా వాయనం ఇవ్వడానికి? తెస్తాడంట.
అవి తమలపాకులు తీసుకొచ్చాను, అరటిపళ్ళు తీసుకొచ్చాను.
కవర్లు తెస్తే ప్యాకెట్లలో పెట్టించేస్తా అందరికి.
ఓకే.
ఓకే. ఏం అబ్బో ఇంత సూపర్ రెడీ అయినారా సప్నమ్మా.
అద్దం చూసుకొని వచ్చా ఇక్కడ పెళ్ళికి.
వచ్చావా?
ఏమన్నా కదా నాకు అని నన్ను అడుగుతుంది.
ఇదిగోండి ఇది తెప్పించాను. పాపం దీనికి నచ్చలేదు, ఓల్డ్ ఫ్యాషన్ అక్క ఎందుకు అనింది. సరేలే చూద్దాము, పెడితే బాగుంటే వేసుకో, లేకపోతే నీకు ఇష్టం ఉన్నట్టు రెడీగా పెట్టా అని చెప్పిన. సో పెట్టి చూస్తాం, మంచిగా ఉంటే వేస్తాం, దానికి నచ్చితే వేస్తాం, లేకపోతే లేదు. పెట్టి చూస్తున్నా, రండి చూద్దాం. ఇట్లా నీకు పర్ఫెక్ట్ ఉంది, కరెక్ట్ సరిపోయింది హైట్.
సరే
ఓకేనా? ఫోటో తీసి చూపించాలా లేకపోతే పర్లేదా?
వద్దు.
సర్ప్రైజ్ కావాలా నీకు? ఓకే. చిన్న పాప, ఈ పూల చెడు ఎట్లుంది పాప?
నిన్నటికంటే నాకు ఈ చీరలు బెటర్ కదా
పెట్టు పెట్టు
ఎవరికి
కొంచెం
నాకే
ఇది? నీకెట్లా పెట్టుతారే?
ఫంక్షన్ అనే లుక్ వచ్చింది.
ఇగో
చమ్కి చమ్కి మెరుస్తుంది.
ఇది చిన్నది. అమ్మ ఇప్పుడు చాలా బటర్ఫ్లై కనిపించినాయి ఏవి అని అన్నది. మొత్తం ఎతికితే బటర్ఫ్లై లీడ్ ఉన్నాయి. ఇది వచ్చి నీ పేరేంటి అంటే నా పేరు స్వప్న అని అనింది.
ఇదిగో నాది
ఇది అయితే నా పేరు స్వప్న, మీ పెద్దమ్మ పేరు అంటే మరి నీ పెద్దమ్మ పేరేంది అని అడుగుతుంది. చిన్న పాప ఇట్రా ఇట్రా, నేను నిన్ను ఒకటి అడగాలి, ఇట్రా చిన్న పాప. అర్హా అర్హా బటర్ఫ్లైలు ఎగిరిపోతున్నాయే, ఇగో ఇట్రా.
ఎన్ని కావాలి నాన్న నీకు బటర్ఫ్లైస్?
అన్నీ కావాలి.
అన్ని కావాలా?
ఇగో నన్ను ఏమని పిలుస్తావు నువ్వు? నన్ను
శుభమాట
ఈ ఆంటీ పేరు కూడా స్వప్ననే, మరి ఏమని పిలుస్తావు ఈ ఆంటీని?
శుభమాట.
ఇద్దరిని స్వప్నమ్మ అని ఎట్లా అంటావే?
ఇది ఏంటి?
జడా
ఎక్కడ కొన్నా ఇది?
ఇది పెళ్ళికి పెడతారనమాట. సో ఇప్పుడు నీకు పెట్టొద్దు కదా, నువ్వు పెళ్ళి చేసుకుంటలేవు కదా, నేను పెట్టొద్దు కదా, మరి ఎట్లా? సో పూల జడ వేసేస్తున్నాం అనమాట. పెట్టనారా? ఇట్లండి ఎంత పెద్దగా అయిందో వాణి చుట్టూ, భలే ఉంది వెనక నుండి.
గుంజుతుంది ఇక.
అది ఎందుకు రజిత అట్లా నీట్ షార్ట్ హెయిర్ బయటికి రాకుండా?
షార్ట్ హెయిర్ బయటకు రాకుండా cutting hair step by cutting కదా, మొత్తం సూది దారమే కదా దాంతో.
ఇప్పుడు నీకు సూది దారం కావన్నా ఇది కుర్చీ, మరి పైనకి ఎట్లా లిల్లీలు పెడతావా? భలే ఉంది కదండి.
పైన మల్లెపూలు పెట్టాలి, అది బాగుంటుంది.
10 వరకు ఇప్పుడు టైం ఎంత అని చెప్పు కరెక్ట్ 9. అయ్యో
అదే అవుతుంది.
సరే, ఇది ఒక్కటి వేసేసి ఒక 10 minutes దానికి బొట్టు పెట్టేసి తర్వాత మిగతా మళ్ళీ రెడీ చేయొచ్చట. మంచిగా పండింది కదా. వాణి దగ్గర స్టాఫ్ వాళ్ళు పొద్దున్నే రెడీ అయ్యి మాకన్నా మంచిగా రెడీ.
ఇట్లా పెట్టినాం అనుకో రజిత గారి ఇది ఆ పప్పుది రజితది హ్యాండ్స్ అవి కనిపిస్తున్నాయి, ఫేస్ కనిపిస్తుంది.
స్వప్నక్క, నువ్వు పాపడి బిల్ల కొంచెం పెద్ద సైజు అయిన జ్యువెలరీ తీస్తే పాపడి అది బిల్ల అది కూడా సెట్ చేసుకుంటా.
ఇళ్ళకి వెళ్ళి
నీకైతే మంచి పాపడిలో పెట్టుకోవచ్చు, నన్ను ఉదిరి ఎంత పెద్ద.
నువ్వు పెద్దగా ఉన్నోళ్ళకి పాపడి బిల్ల.
వాణి మల్లెపూలు ఎలా పెట్టినా?
ఇగో స్వప్నక్క వాళ్ళు అక్కడెక్కడ పెట్టిన.
యాక్చువల్లీ 2 శారీస్ అనుకున్నాను. ఇది మిస్సమ్మలో తీసుకున్నాను లాస్ట్ టైం, బాగుంటుంది అంటే మంచి లైట్ పట్టు. అండ్ ఇది కూడా అది అక్కడే. సో బాందిని పట్టు చీర అనమాట, బాగుంటుంది అసలు కలర్. ఇది నేను వేసుకోబోయేది సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదండి, సింపుల్ అండ్ నీట్. ఎందుకంటే నేను అటు ఇటు తిరగాలి, అందరినీ చూసుకోవాలి కదా, సో హెవీగా రెడీ అవ్వట్లేదు, అర్చుకోలేదు ఇదన్నమాట. సో ఈ వీడియో నేను ఇక్కడ కాపేసి మళ్ళీ ఇట్లా కంటిన్యూగా పెడుతూనే ఉంటాను, ఎందుకంటే మొత్తం లెంత్ అంటే మీకు బోర్ కొడుతుంది, కవర్ చేయడం పాపం యశ్ కూడా కష్టం కదా. సో చీర వేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తా, ఇంకొక వీడియోలో వస్తాం. అండ్ నేను అస్సలు అనుకోలేదు ఇట్లా మా ఇంట్లో ఫంక్షన్ అవుతుంది మీ అందరితో షేర్ చేసుకుంటా అని. ఫైనల్లీ చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తం రెడీ అయ్యాక మళ్ళీ కనిపిస్తా. Bye bye.